Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో Nalgonda ఎస్సీ ఎస్టీ కోర్టు ఈరోజు తుది తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఈ కేసు సంచలనంగా మారింది. ఐదేళ్ల పాటు ఈ కేసు విచారణ అయితే జరిగింది. తుది తీర్పును ఈరోజు కోర్టు వెల్లడించడం జరిగింది. ఏ టూగా ఉన్న సుభాష్ కుమార్కు ఉరిశిక్ష విధించింది. మొత్తం ఈ కేసు కానీ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున తన కూతుర్ని కులాంతర వివాహం చేసుకున్నాడని అమృతరావు అని మిర్యాలగూడకు చెందిన వ్యక్తి ప్రణయ్ని హత్య చేయించాడు సుపారీ గ్యాంగ్ ద్వారా. అయితే అప్పటి నుంచి ఈ కేసు బాగా వెలుగులోకి వచ్చింది, బాగా దేశవ్యాప్తంగా వైరల్గా అయిపోయింది. అయితే ఈ కేసులో ఏ వన్గా ఉన్న వ్యక్తి ప్రస్తుతానికైతే మృతి చెందడం జరిగింది, ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. దాని తర్వాత ఏ టూగా ఉన్న వారికి ఉరిశిక్ష అయితే విధించడం జరిగింది. మొత్తం ఈ కేసులో ఎనిమిది మందిని నిందితులుగా చేర్చింది నల్గొండ కోర్టు. ఈ కేసులో చూసుకున్నట్లయితే Maruthi Rao రెండు వేల ఇరవైలో ఆత్మహత్య పాల్పడ్డాడు. దాని తర్వాత ఏ టూగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష అయితే విధించింది. A three Asar Gali, A four Bari, A five Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight నిజాంలు మొత్తం వీరందరికీ శిక్షణ అయితే ఖరారు చేసింది. అయితే వీరిలో సుభాష్ శర్మకి బెయిల్ కూడా రాలేదు ఇప్పటివరకు, ఇప్పటివరకు జైల్లోనే ఉన్నారు. మిగతా అసర్ గలీ కూడా వేరు వేరు కేసుల్లో ఉండబట్టి అతను కూడా జైల్లో ఉన్నారు. మిగతా వారందరికీ బెయిల్ వచ్చి ఇప్పుడు బయట ఉన్నారు. మొత్తం మీద ఇప్పటి వరకు సాగిన ఈ కేసు మొత్తానికి సంబంధించి ఈ రోజు తుది తీర్పు వెల్లడించిన నేపథ్యంలో ఒక పక్క అమృత ఫ్యామిలీకి సంబంధించి కానీ, అటు పక్క ప్రణయ్ ఫ్యామిలీకి సంబంధించి కానీ మిర్యాలగూడ పోలీసులు అయితే పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. కేసు ఈ రోజు తుది తీర్పునైతే వెల్లడించడం జరిగింది. ఈ కేసు తీర్పు పట్ల మొత్తం ప్రణయ్ కుటుంబ సభ్యులు అయితే హర్షం వ్యక్తం చేశారు. అటుపక్క అమృత కూడా నల్గొండ జిల్లా కోర్టులో జ్యుడిషియరీ అబ్జర్వేషన్లో ఒకవేళ తీర్పు ఏమైనా వ్యతిరేకంగా వచ్చినా కానీ ప్రణయ్కి సంబంధించి కానీ అమృతకు సంబంధించి కానీ అమృత కుటుంబ సభ్యులు అమృత మీద మళ్ళీ ఏమైనా రివెంజ్ ప్లాన్ చేసే అవకాశం ఉందన్న నేపథ్యంలో మొత్తం పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. సుదీర్ఘకాలం పాటు సాగిన ఈ కేసులో ఫైనల్గా తుది తీర్పును వెల్లడిస్తూ ఉరిశిక్షణ అయితే ఖరారు చేసింది.